హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా డైరీ ఫామ్ పేరు వచ్చైతే లచ్చు డైరీ ఫామ్. నేను ఎలా చెప్పాల్సింది ఏంటంటే, చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే పాల గురించి అన్న. ఎందుకంటే ఇప్పుడున్న జనాలు ఎట్లున్నారంటే, నువ్వు ఎంత ప్యూర్ పాలు పోయి కల్తీ అయిందని అంటారు. ఇక వేరే పాలు అయితే మంచిగానే అని అట్లా అయిపోయారు జనాలు. ఎందుకంటే నేను చూస్తున్నా కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, నేను ఏదో ఊహించి చెప్తలేను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఎట్లుందనంటే, నువ్వు ఎంత మంచిగా పోసినా ఫస్ట్ వాళ్ళు ఏదో 4 రోజులు మంచిగా ఉన్నాయి అని అంటారు. తర్వాత వాళ్ళకు ఒకవేళ ఏదైనా చిన్న అంటే అనిపించింది అనుకో, డౌట్ ఏదైనా వచ్చిందనుకో, ఏ పాలు పోయకుండా పాలలో నీళ్ళు పోయకుండా ఎవడు పోస్తాడప్ప ఇప్పుడున్న జనరేషన్ అన్నట్టు అని మాట్లాడతారు. ఎంత ప్యూర్ పోసినా సరే. ఇంకోటి, ఇప్పుడున్న వాళ్ళు ఎట్లున్నారంటే పాలు మంచిగా ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు ఏమో మంచిగా తీసుకుంటారు. తర్వాత సడన్గా పాలు అదవుతుంది, మేము వేరే వాళ్ళతో అంటే మేము ఇక్కడ ఉండలేము, లేకపోతే పిల్లలు లేరు, పిల్లలు తాగుతలేరు, పిల్లలకు ఆకలి అయితే లేదు, మొత్తం పాలే తాగుతుర్రు అనే రీజన్లు చెప్పి బంద్ చేస్తారన్న. బంద్ చేసినప్పుడు మనం ఏం చేయాలో ఇట్లా మనకు కరెక్ట్ అర్థం కాదు. ఎందుకంటే సడన్గా చెప్తారు వాళ్ళు. నువ్వు ఎంత మంచిగా పోయి ఏం చెయ్యి, ఇష్టం లేనప్పుడు వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు ఎట్లుంటుంది అంటే, అబ్బా పిల్లాడు పాలు మంచిగా పోస్తుండు అది అని చెప్తారు. ఒకవేళ వాళ్ళు బంద్ చేయాలని అనుకున్నారు అనుకో, దానికి రీజన్ అనేది ఉండదు. ఎట్లా అంటే పిల్లల మీద దొబ్బేస్తారు. సడన్గా పిల్లలు తాగుతలేరు, మొత్తం అన్నం తింటలేరు, మొత్తం పాలే తాగుతారు, ఇక దాని నుంచి కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్తారు. మనం అప్పుడు ఏం చేయాలి, అప్పుడు ఏం చేయలేకపోతాం. ఎందుకనంటే ఇప్పుడు పాలు మిగిలినాయి అనుకో, మనం ఏం చేయలేము. పోయి బూతులు అడిగినాం అనుకో, అంటే సడన్గా అవుతుంది కదా. బూత్లో పోయి అడిగితే వాళ్ళు ఏం చేస్తారు, హే అది సడన్గా పోయి అడిగితే వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడేం మాకు అవసరం లేదు అన్నట్టు చెప్తారు వాళ్ళు. వాళ్ళది కూడా బిజినెస్ అన్న, వాళ్ళు ఏం చేస్తారు, మాకు 10 రూపాయలు తక్కువ కోసం మేము పోసుకుంటాం, లేకపోతే లేదన్నట్టు మాట్లాడతారు. మనకి అప్పుడు దిక్కు ఉండదు. ఎందుకంటే స్టార్టింగ్ మనం పోసి బంద్ చేస్తాం కదా, వాళ్ళకి ఇలాగ అనిపిస్తుంది, మళ్ళీ వీడు పోస్తాడో పోయాడో, మళ్ళీ ఎవరైనా ఇంట్లో దొరికితే ఇళ్ళకి పోయి పోస్తుండొచ్చు అన్నట్టు అనుకుంటారు. అందుకే పాలు పోసేటప్పుడు జాగ్రత్త అన్న. సడన్గా బంద్ చేసామనుకో, బూత్ దొరికితే బూత్ పోసుకోరు, వాళ్ళు ఇట్లాగా చౌకగా తీసుకుంటారు. ఇప్పుడు 60 రూపాయలు ఉంటే వాళ్ళు 50 రూపాయలకే అడుగుతారు. ఇక మనకు అప్పుడు దిక్కు, ఇక మనకి ఏం చేయాలో అర్థం కాదు, ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే లేకపోతే పాలు మిగిలిపోతాయి. అందుకే చెప్తున్నా, పాలు పోసుకునే జర ముందే చెప్పండి అన్న. ఒకవేళ మేము బంద్ చేయాలనుకుంటున్నామని అంటే 1 మంత్ ముందే చెప్పాలి, మాకు ఇది పరిస్థితి, పిల్లలు పాలు తాగుతలేరు అని చెప్పేసి చేయాలి. ఇంకోటి, మనం ఎంత ప్యూర్ పాలు పోసినా కానీ జనాలు మొత్తం కల్తీ పాలకు అలవాటు పడ్డారు అన్న. నువ్వు ఎంత కల్తీ చేసే వాళ్ళకి అంత మంచిగా అనిపిస్తుంది. నువ్వు నిజాయితీగా ఉన్నావు అనుకో, వాళ్ళకి నచ్చది. నాకు తెలిసి నేను ఇప్పుడైతే నాకు తెలుస్తుంది.
కానీ ఎవరు ఏమనుకున్నా మనం కల్తీ, నేనైతే కల్తీ చేయను. నా దగ్గర ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ప్యూర్ పాలే వస్తాయి. 20 రూపాయలే తీసుకున్నా, 10 రూపాయలే తీసుకున్నా, నేను ప్యూర్ పాలే పోస్తున్నా ఇప్పటికీ. నేను చేయబట్టి 1 ఇయర్ అయిందన్న. నాకు ఒక 30-35 మంది ఉన్నారు కస్టమర్లు. అందరికీ ప్యూర్ పాలే పోస్తా. మిగిలిన పాలు బూతుకు తవ్వకైనా సరే పోస్తున్నా ఇప్పుడు నేను ప్రజెంట్. వాళ్ళు బూత్ వాళ్ళు నా దగ్గర ఇప్పుడు 55 రూపాయలు తీసుకుంటారు, అంటే 15 రోజులు. ఎందుకంటే నువ్వు పోస్తావా పోయావా మాకు తెలవాలి కదా, మళ్ళీ ఎండాకాలం వస్తే మాకు ఇలా ప్రాబ్లం అవుతుంది, ఎండాకాలంలో పోస్తుంటే మేము పోసుకుంటామంటే సరే అని చెప్పి పోసిన. వాళ్ళకి ప్యూర్ అంటే బూతుకినా మనం, ఎందుకంటే వాళ్ళు మీ చూస్తారు కదా అన్న మీటర్ పాలు మంచిగా ఉన్నాయా లేవా అనేది ఇలాగా సేమ్ పాలు నేను ఇక్కడ అక్కడ సేమ్ పోస్తా. అంతా ఇలా కల్తీ చేయను, ఎందుకంటే మన పాలు బాగానే మంచి చిన్నపిల్లలు తాగుతారు. ఎవరో కల్తీ చేస్తున్నారు, మనకి ఇలా కల్తీ చేస్తాము, 4 రూపాయలు సంపాదిస్తామంటే ఆ కల్తీ చేసిన పైసలు ఉండవు ఖచ్చితంగా, ఏనో ఒక తన పోతాయి అవి. కష్టపడుతున్నాం కాబట్టి మంచిగా ఇస్తాం మనము. అందుకే నేను పాలు పోసేటోళ్ళకి చెప్తున్నా, అంటే పాలు తీసుకుంటారు కదా కస్టమర్లు, వాళ్ళకి చెప్తున్నా, ఒకవేళ బంద్ చేయాలనుకుంటే డైరెక్ట్ చెప్పి బంద్ చేయాలి. కానీ ఇక పిల్లలు తాగుతలేరు, మాకు అది అయ్యింది ఇది అయ్యింది అని మాత్రం చెప్పొద్దు. ఎందుకు పిల్లలు ఎక్కువ పాలు తాగుతారు కానీ హే నడు, ఇక పిల్లలు తాగుతలేరు, పిల్లలు పాలే తాగుతారు, అన్నం తింటలేరు అని చెప్పి రీజన్ మాత్రం చెప్పకండి. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ఎందుకంటే నచ్చిందా నచ్చలేదా, ఇంకేదైనా వీడియో మీద వీడియో చేయాలా. Thank you.